ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే చిత్తానికి ఉన్న పంచ అవస్థలు. చిత్తానికి ఉన్న పంచ అవస్థలు. దీనికంటే ముందు మనం చిత్తము అంటే మామూలుగా అందరం మనస్సు అని చెప్పుకుంటున్నాం కదా, ఆ మనస్సు గురించి ఫస్ట్ తెలుసుకుందాం. మానవుడంటే మనస్సుకు ప్రాముఖ్యతను ఇచ్చేవాడు, ఆ మనసు ప్రభావంతోనే పనిచేస్తాడు. తను ఏ పని చేయాలన్నా తన మనసు చెప్పినట్లే తను వింటాడు, చేస్తాడు. మరి ప్రాపంచిక జీవితం జీవితం ఈ జీవించిన మరి ఆధ్యాత్మిక జీవితం జీవించిన ఇక్కడ మనం పరావిద్య అపరావిద్యలు నేర్చుకోవాలంటే, పరావిద్య అంటే ఆధ్యాత్మిక జీవితం, ఆధ్యాత్మిక జ్ఞానం. అపరావిద్య అంటే భౌతిక ప్రపంచం, భౌతిక జ్ఞానం. మరి ఈ పద్యం నేర్చుకోవాలంటే రెండింటికి మూల కారణం మనసే. మనం ప్రాపంచిక జీవితం, ప్రాపంచిక జ్ఞానం పొందాలన్నా ఆధ్యాత్మిక జ్ఞానం పొందాలన్నా రెండిటికీ మనకు మూల కారణం ఏంటి అంటే మన మనస్సే. మరి ఆ మనసుని ఎలా ఉంచుకుంటే బాగుంటుంది, మరి ఏ గుణంలోకి వెళ్తే ఈ ఆధ్యాత్మిక జీవితంలో మనం అత్యున్నతమైనటువంటి స్థానానికి, గొప్ప స్థానానికి వెళ్ళగలుగుతాము అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనసు అనగానే మామూలుగా మనం ప్రాపంచిక జీవితంలో, మామూలు జీవితంలో మామూలుగా వాడే భాష ఏంటంటే మనసే, దానికి ఇంకా వేరే ఏమీ లేదు. అంటే ప్రాపంచిక జీవితంలో మాట్లాడే మాట్లాడేటప్పుడు వాడి మనసు, వీడి మనసు అని రకరకాలుగా మనం సంభాషిస్తుంటాం, అంతే కదా. వాడి మనసు అలా ఉంది, వాడు అలా చేశాడు, వీడి మనసు ఇలా ఉంది, వీడు ఇలా చేశాడు అని మనం చెప్పుకుంటాం. కానీ ఈ ఆధ్యాత్మికములు ఉన్నప్పుడు, అందులోకి అడుగుపెట్టినప్పుడు మనం ప్రతి చిన్న విషయాన్ని చాలా చాలా లోతుల్లో అర్థం చేసుకోవాలి, వాటిని అవగాహన చేసుకోవాలి. అందుకే మనం చాలాసార్లు చాలా క్లాసుల్లో అంతరేంద్రియం, అంతరేంద్రియాలు అని చెప్పుకుంటాం, మనసుకున్నటువంటి అంతరేంద్రియాలు అని చెప్పుకుంటాం. మరి ఆ అంతరేంద్రియం అంటే ఫస్ట్ మొట్టమొదటి ఏంటి అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం. మనసులోని భాగాలు ఏవి అంటే మనస్సు, మనసులోని మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం, ఈ నాలుగింటిని కలిపి మనం మనస్సు అని చెప్పుకుంటాం. మరి ఇక్కడ ఈ ఆధ్యాత్మిక జీవితంలో మనం ఇవన్నీ నేర్చుకుంటున్నాం. కానీ ప్రాపంచిక జీవితంలో మనం యథాలాపంగా ఏమని అనుకుంటామంటే మనసు అనే ఒక మాట మాట్లాడేస్తుంటాం. కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాత ఆ మాటలకన్నిటిని మనం అర్థం తెలుసుకోవాలి. అంటే ఇక్కడ మనసు ఏం పనిచేస్తుంది, చిత్తం ఏం పనిచేస్తుంది, బుద్ధి ఏం పనిచేస్తుంది, అహంకారం అంటే ఏంటి, అన్నీ వీటన్నిటి గురించి మనం పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి. మనసు ఏం పనిచేస్తుంది? ఏది చూసినా కావాలనో లేదా బాగుందనో అంటుంది. వెంటనే ఆ మనసు చూసిన వెంటనే రిసీవ్ చేసేసుకుంటుంది. చేసుకున్న వెంటనే మనం ఇది బాగుంది, ఇది బాగాలేదు, వీడు నచ్చిండు, వాడు నచ్చలేదు అని మనం డిసైడ్, ఇట్లా నిర్ణయం చేసేస్తుంటాం. కాబట్టి ఇది మనసు యొక్క పని, డిసైడ్ చేసేది మనసు యొక్క పని. మరి చిత్తం ఏం చేస్తుంది అంటే, ఏదైనా ఒక వస్తువు మనం కావాలనుకుంటాం, కోరుకుంటాం కదా. కోరుకున్నప్పుడు అది వచ్చే వరకు చిత్తం ఆలోచిస్తూనే ఉంటుంది. మనం ఏమనుకుంటాం? మనసు ఆలోచిస్తుంది అనుకుంటాం. కానీ మనసు లోపల ఉన్నటువంటి చిత్తం ఆలోచిస్తుంది. అందుకే నిరంతరం ఆ చింతనలోనే మనం ఉంటాం. ఆ వస్తువు కోసం మనం చింతనలోనే ఉంటాం. నిరంతర చింత, ఆలోచనలో ఉండేదే చిత్తం. కాబట్టి ఇది చిత్తం గురించి. మరి నెక్స్ట్ బుద్ధి. బుద్ధి ఏం పనిచేస్తుంది అంటే, మనం ఏదైనా ఒక వస్తువును చూసినా, దాని గురించి ఆలోచించినా అది కావాలా వద్దా, ఆ పని చెయ్యాలా వద్దా, అది నిర్ణయించేది ఏది అంటే బుద్ధి. ఇది కరెక్టు, ఇది తప్పు అని నిర్ణయించేది ఎవరు? బుద్ధి. కాబట్టి ఇది బుద్ధి పని. నెక్స్ట్ అహంకారం. ఈ అహంకారం ఏంటి అంటే, ప్రతిదీ ఏ పని చేసినా నేను తింటున్నాను, నేను పడుకున్నాను, నేను ఈ పని చేశాను, నేను అది చేశాను, నేను ఇది చేశాను, ప్రతి దానికి నేను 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 అని ఇక్కడ మనం అంటుంటాం. అంటే ఉన్నది ఒకటే మనస్సు. ఆ మనస్సును మనం నాలుగు భాగాలుగా మనం విడగొట్టుకున్నాం, అవునా కదా? దీనికి ఇంకా ఎగ్జాంపుల్ మనకు అర్థం కావాలంటే చూడండి, ఇప్పుడు మనమున్నాం. మనం పుట్టినప్పుడు ఒక తల్లికి బిడ్డలా ఉన్నాం, అవునా కాదా? మరి పెరిగి పెద్దయిన తర్వాత, పెళ్ళైన తర్వాత ఒకరికి భార్యగా ఉన్నాం. భార్య అయిన తర్వాత మళ్ళీ మనం ఒకరికి జన్మనిచ్చాం. జన్మనిచ్చినప్పుడు ఏమైంది? మనం ఒక తల్లి అయ్యాం.
తల్లైన తర్వాత మన పిల్లలకు పిల్లలు పుట్టినప్పుడు అమ్మమ్మలు నానమ్మలు అయినా ఉన్నది ఒకటే వస్తువు, ఒకే స్త్రీ నాలుగు రకాలుగా మనం అయ్యా. అట్లాగే మనసు ఉన్నది ఒకటే, కానీ దాని లోపల నాలుగు భాగాలు ఉన్నాయి. ఇక్కడ మనం చేసే పనులను బట్టి ఉన్నది మనం ఒకటే అయినా మనం చేసే పనులను బట్టి అవి అవి మారుకుంటూ వచ్చాయి. అది చేసే పనులను బట్టి దాని పేర్లు మార్చాల్సి వచ్చింది. లోపల చేసేదంతా ఒకటే, కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాత ఈ లోతుల్లోకి వెళ్ళినప్పుడు మహర్షులు అందించినటువంటి భాష ఇది. ప్రాపంచిక జీవితంలో మనం ఏదో చెప్పుకుంటాం, కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చినాక మనకు మహాత్ములు అందించినటువంటి భాష ఇవన్నీ. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో ఎక్కువ ప్రాముఖ్యాన్ని ఇచ్చేది చిత్తానికే, అంతే కదా. ఈ చిత్తం సరిగ్గా ఉంటే మనం ఎవరి గురించి మనం పట్టించుకోం, దేన్ని కల్పించుకోం. అందుకే మనకు పతంజలి మహర్షి ఏం చెప్పిండు అంటే యోగ చిత్తవృత్తి నిరోధ. నీ చిత్తంలో ఎటువంటి ఆలోచనలు లేకుండా ఉంటే నీవు చక్కగా ధ్యానం చేయొచ్చు. అంతేకాని మనస్సును నిరోధించమని చెప్పలేదు. మనసు దాని పని అది చేస్తుంటుంది, కానీ అది ఆలోచించేటప్పుడు అది చిత్తంగా మారిపోతుంది. మనం ఏదైనా ఒక వస్తువు చూసాము, చూసి వదిలిపెట్టేస్తామా? ఈ మనసు లోపల పెట్టేసుకుంటాం, ఆ చిత్తంలో అది మనకు ఉండిపోతుంది. కాబట్టి ఆ చిత్తాన్ని నిరోధించమన్నాడు. కాబట్టి నువ్వు దేని మీద ఏదైతే పని చేస్తున్నావో దాని మీదే దృష్టి పెట్టాలి. అంతేకాని నువ్వు ఒక పని చేస్తూ ఇంకో దాని మీద నీ మనస్సును పెట్టొద్దు. చూడండి, మనం ధ్యానంలో కూర్చుంటాం. ధ్యానంలో కూర్చుంటప్పుడు మనకు శ్వాస పైన ధ్యాస పెట్టమన్నాడు మన గురువు గారు. మరి మనం శ్వాస మీద ధ్యాస పెడతామా? కూర్చున్న వెంటనే మనకు సినిమా రీల్లాగా ఏవో ఒకటి ఆలోచనల పుట్ట మన లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి అలా చెయ్యొద్దు అని పతంజలి మహర్షి మనకు చెప్పాడు. మనం ఎందుకు కూర్చున్నాం? జీవాత్మలమైన మనము ఆ పరమాత్మతో అనుసంధానం అవ్వడమే. అలా ఉన్నప్పుడే దాని మీద మనం దృష్టి పెట్టగలుగుతాం. ఆ పరమాత్మ మీద ఎప్పుడైతే దృష్టి పెడతామో, ఆ పరమాత్మ కావాలనుకుంటామో అప్పుడు అలా పెట్టగలుగుతాం. లేదంటే ఇంకా మనం ఏం చేస్తాం? ఎప్పుడు ఇంకేదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాం. మరి ఆ చిత్తం, ఆ బ్రహ్మజ్ఞా ఆ చిత్తం మీద ధ్యాస పెట్టినప్పుడే ఆ బ్రహ్మజ్ఞానం పొందడానికి మనకి ఇక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు మన ఆలోచనల వైపు మన దృష్టిని కేంద్రీకరించవద్దు.
అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మరి మనకు ఒక అనుమానం వస్తుంది, ఈ చిత్తం కదా ఎవరికి మరి అందరి ఒకటేలాగుంటాయా, వేరువేరుగా ఉంటాయా? మనసు అనేది అందరికి ఒకేలాగుంటుందా అంటే ఒకేలాగా ఎందుకుంటుంది? ఎవరి మనసు వాళ్ళకుంటుంది, రకరకాలుగానే ఉంటుంది. ఎందుకంటే మనసుకున్న గుణాన్ని బట్టి ఈ చిత్తం, అహంకారం, బుద్ధి పనిచేస్తాయి. అండ్ ఎందుకు మరి కొంతమందికి తమో గుణం ఉంటుంది, కొంతమందికి రజోగుణం ఉంటుంది, కొంతమందికి సాత్విక గుణం ఉంటుంది. అందరూ ఒకేలాగా ఉండరు. కొన్ని ఎదిగిన ఆత్మలు ఉంటాయి, కొన్ని ఎదగని ఆత్మలు ఉంటాయి. ఎవరి ఆత్మను బట్టి వాళ్ళ యొక్క గుణం ఉంటుంది. అంటే ఇది ఒకదానికొకటి లోపల లింక్స్ అనేవి ఉంటాయి. అందుకే మనం చేసే పనిని బట్టే మన యొక్క కర్మ అనేది ఉంటుంది. అందుకే మనకు అంటుంటారు కర్మానుసారే బుద్ధి అని. మరి ఈ ఉపనిషత్తులో ఈ చిత్తానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను బట్టి మనం ఈ మనసుకున్న గుణాలని బట్టి ఏమంటారు చెప్పుకునేది మనస్సు. మనసులో మనస్సు, దాంట్లో నాలుగు భాగాలు. చిత్తము అనే పదం, ఆ చిత్తాన్ని మరి ఐదు రకాలుగా, ఆ చిత్తానికే పంచావస్థలు అని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. దాని గురించి ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఆ చిత్తానికి ఉన్నటువంటి పంచ అవస్థలు ఏంటి అనేది నోట్ చేసుకోండి. ఒకటి మూఢము, రెండు చిత్తము, చిత్తము, విక్షిప్తము, ఏకాగ్రము, నిరుద్ధము. ఇవి చిత్తానికి ఉన్నటువంటి పంచావస్థలు. మరి మొట్టమొదటగా మనం ఈ మూఢం గురించి తెలుసుకుందాం. మూఢం అంటే ఈ మనస్సుకున్నటువంటి తమోగుణం వల్ల ఈ చిత్తానికి మూఢం. అంటే మూఢం అంటే ఫస్ట్ మొట్టమొదట మనం తెలుసుకునేది బద్ధకం. ఆ బద్ధకం వల్లే ఏమంటాం, నాకు బద్ధకంగా ఉంది ఈరోజు, నాకు లేయ బుద్ధి అయితే లేదు, నాకు చదువు బుద్ధి అయితే లేదు, నాకు ఈ పని చేయ బుద్ధి అయితే లేదు, ఆ పని చేయ బుద్ధి అయితే లేదు, ధ్యానం చేసుకో బుద్ధి అయితే లేదు, నా ఇంట్లో పనులు కూడా నేనేమి చేయాల్సిన అవసరం లేదు, మా అమ్మనే చేస్తుంది, మా నాన్నే చేస్తుండ్రు, మా వారు చేస్తుండ్రు, నా పిల్లలు చేస్తున్నారు అని మనం మనం ఇలా రకరకాలుగా అంటుంటాం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి బద్ధకం బద్ధకం వల్ల. అసలు ఒక పని చెయ్యాలంటే ఇది మంచా చెడా, చెయ్యాలా వద్దా అని ఆలోచించడానికి కూడా ఆసక్తి చూపియరు. ఎవరు? ఈ మూఢ బుద్ధి కల వాళ్ళు. కాబట్టి వాడికి ఉన్నటువంటి ఈ అవలక్షణాన్ని తొలగించుకోవాలి. మరి వాడు ఏదైనా పని చేయలేదు అంటే ఆ మూఢం, ఆ బద్ధకం ఉండడం వల్ల వాడు చేయలేకపోతున్నాడు, వాడు ఆసక్తి చూయించలేకపోతుంది. జరిగేది జరుగుతుంది, జరిగిపోయేది జరుగుతుంది అని అనుకుంటారు మూఢత్వం ఉన్న వారికి. ఎందుకు ఇంకా వీళ్ళని ఏమంటారంటే బుద్ధి కూడా వీళ్ళది ఎలా ఉంటుంది అంటే మంద బుద్ధి ఉంటుంది. అంటే దాన్ని గ్రహించే బుద్ధి వాడికి ఆ మందబుద్ధికి ఉండదంట. మంచి బుద్ధి ఉన్న వాడికే దాన్ని గ్రహించే ఏదైనా గ్రహించే బుద్ధి ఉంటుంది. మరి మనం గమనిస్తే చిత్తానికి బుద్ధికి ఇక్కడ చాలా ప్రాముఖ్యత ఉంది అని చెప్పేసి మహాత్ములు చెప్తారు. అంతేకాకుండా ఇంకేమంటారు, నీ బుద్ధి గుహలోనే జ్ఞానం ఇమిడి ఉంది. అంటే ఇక్కడ అంతరంగిక జ్ఞాన కేంద్రం. నీ బుద్ధి గుహ అంటే అంతరంగిక జ్ఞాన కేంద్రం ఇక్కడ ఇమిడి ఉంది. అందుకే మనకు తటవర్తి సార్ చెప్తుంటాడు, మీరు బుద్ధిని వికసింప చేసుకోవాలి, బుద్ధిని వికసింప చేసుకోవాలి. ఈ బుద్ధిని వికసింప చేసుకుంటేనే మనకు ఈ జ్ఞానం అనేది ఎక్కుతుంది. ఎవరు చెప్పినా మనకు ఇక్కడ ఎక్కుతుంది. మనం ఎప్పుడైనా సరికాని పనులు చేస్తే మన ఇంట్లో వాళ్ళు అంటుంటారు, నీకు బుద్ధి లేదా అని. సరికాని పనులు చేసినప్పుడే వాళ్ళు అలా ఉంటారు. మరి ఈ మూఢత్వం వల్ల మనకు ఆ మందబుద్ధి ఏర్పడి మనం ఏది గ్రహించలేము. అసలు ఇంకా ప్రాపంచిక జీవితంలో వదిలిపెట్టండి, ఆధ్యాత్మిక విషయాలైతే అసలు వేటిని గ్రహించడానికి ఆసక్తి చూపియమంట. అందుకే మనకు గురువులు వచ్చి జ్ఞానాన్ని అందించేటప్పుడు చాలామంది కళ్ళు మూసుకొని వింటారు. కళ్ళు మూసుకునే వాళ్లకు ఈ మందబుద్ధి, ఈ మూఢత్వం, ఈ బద్ధకం ఉన్నందువల్లే వాళ్ళు కళ్ళు మూసుకుంటారంట. పైగా ఆ విషయం వాళ్ళకు అర్థం కాదు, తెలియదు కదా. మరి ఏమంటారు, కళ్ళెందుకు మూసుకున్నారంటే మేము ధ్యానం చేస్తూ మీ మాటలు వింటుంటాము, కళ్ళు మూసుకొని వింటే నాకు నేను వింటున్నాను అని చెప్తారు. నాకు శ్రద్ధ ఉంది, నాకు అర్థమైంది అని చెప్పరు. ఏమంటారు, కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉండి వింటున్నాము. ఎందుకు అంటే ఈ ఆధ్యాత్మిక విషయాలు, ఆధ్యాత్మిక జ్ఞానం అనేవి ఎంతో శక్తివంతమైన మాటలంట. ఆ శక్తివంతమైన మాటలు మనం మన యొక్క మనసు రిసీవ్ చేసుకోకపోకపోవడం వల్ల అప్పుడు మనం కళ్ళు మూసుకోవడానికి చాయిస్ ఉంటుందంట. ఎందుకంటే అవి మనకు అర్థం కావు. అందుకే ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, గురువు వచ్చేటప్పుడు జ్ఞానం అందించేటప్పుడు కళ్ళు మూసుకొని వింటే వాడికి ఆ విషయం అర్థం కాలేదు అనేదే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కొంతమందికి ఈ ఆధ్యాత్మిక జ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదువుతుంటే కూడా వాళ్ళకు కళ్ళు మూసుకుపోతాయి. ఎందుకంటే వాడి బ్రెయిన్ షార్ప్నెస్ లేదు, ఆ చదివింది వాడికి అర్థం కాదు. అందుకే కళ్ళు మూసుకొని పోతాయి అంటారు. చాలామంది ఇంకొక మాట చెప్తారు, దీంట్లో ఉండి నాకు ఎనర్జీ వస్తుంది, ఈ పుస్తకం వల్ల ఎనర్జీ వస్తుంది అని చెప్పుకుంటారు. సరే పోనీ మీ మాట ప్రకారమే ఎనర్జీ వస్తుంది అని అనుకుందాం. అలాంటప్పుడు ఆ ఎనర్జీ వచ్చినప్పుడు ఎనర్జీని వృధా చేసుకోకుండా మీరు ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయండి, లేదా ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేయండి. చేసి ఆ తర్వాత ఆ పుస్తకాన్ని తెరవండి అని గురువులు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మన బుద్ధి వికసించినప్పుడే మనం ఇలాంటి పనులు చేస్తాము. ఆ మగతలోకి నిద్రలోకి జారుకుంటాం. అలా నిద్రలోకి జారుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికత అంటే ఇక్కడ నేర్చుకోవడం, నేర్చుకున్న దాన్ని సవరించుకోవడం, సరిదిద్దుకోవడం. ఈ పొరపాట్లన్నీ చేస్తుంటాం. చేసినా సరే మనం వీటన్నిటిని సరి చేసుకోవాలి. తెలియకముందు ఎన్నో చేసాం, తెలిసిన తర్వాత గురువులు చెప్పిన తర్వాత వీటన్నిటిని మనం సవరించుకోవాలి. ఎందుకంటే మనకెప్పుడు వినడం ఒక అలవాటైపోయింది. అది ప్రాపంచిక జ్ఞానమై అయ్యి అది వినడం అలవాటైపోయి ఆ మనలో ఉన్నటువంటి ఆ తప్పు ఒప్పులను సవరించుకోకుండా ఉంటే గనక ఒప్పులను ఎట్లా సరి చేసుకోం. ఓ నాకు మంచి అలవాటు ఉందని చెప్తాం. కొంతమంది చెప్తుంటారు చూడండి, ఇప్పుడు ఏదైనా ఒక టాపిక్ తర్వాత డిస్కషన్ చేసేటప్పుడు నాకు ఈ అవలక్షణం లేదు, నాకు మంచి బుద్ధి ఉంది అని చెప్తుంటారు. అవునా కాదా? చెప్పినప్పుడు నా నాకు ఇలాంటిది లేదు అంటే సరే ఆ ఒప్పు ఏదైతే ఉందో నువ్వు ఓకే చెప్పుకున్నావు కరెక్టే, నీలో తప్పు ఏదైతే ఉందో ఆ తప్పును సవరించుకుంటున్నావా, దాని గురించి మాట్లాడరు. ఇప్పుడు మనం ఏదైనా టాపిక్ చెప్పినప్పుడు ఇలాంటి డిస్కషన్స్ చెప్పినప్పుడు మనం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే ధ్యానంలోకి రాకముందు మనం ఎలా ప్రవర్తించాము, ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే మన జీవితం ఉందనుకోండి, ఇంక ఇక్కడ ఏమీ లాభం లేదు. ధ్యాన మార్గంలోకి వచ్చామంటే మనం ఒక మంచి పొజిషన్లోకి అంటే ఆ అలవాట్లను సరిదిద్దుకోవాలి. తప్పు ఉన్నట్టు సరికానటువంటివన్నింటినీ సరిదిద్దుకోవాలి. లేదంటే ఇంకేమీ లాభం లేదు. నువ్వు జ్ఞా ఈ జ్ఞానం అందుకొని కూడా మనకు ఇక్కడ ఇంకేమీ లాభం లేదు, ఏది అర్థం కాదు. మరి ఈ ఆధ్యాత్మిక విషయాలు మనకు అలవాటు అలవాటు కాదు, అర్థం కావాలి. మొట్టమొదట మనకు అర్థం కావాలి. అర్థం కావాలి అంటే నీకు ఆలోచించే శక్తి కావాలి. నువ్వు ఆలో ఆలోచించే శక్తి కావాలి, నీ బుద్ధిని వికసింప చేసుకోవాలి, నీ యొక్క సాధనా శక్తిని పెంచుకోవాలి. దాంతోపాటు విన్న విషయాన్ని ప్రతి ఒక్కదాన్ని విచారణ చేసుకోవాలి. విన్నామా, పక్కకు పెట్టేశామా, ఈ రోజుతో ఇది అయిపోయింది, ఈరోజు ఇది చెప్పుకున్నాము, ఇది అయిపోయింది అని పక్కకు పెట్టేసేది కాదు. మరి అంతేకాకుండా మనకు చెప్పుకున్నాం, ఈ మూఢత్వం వల్ల, బద్ధకం వల్ల మనం వీటన్నిటినీ గ్రహించలేకపోతున్నాం. అంతేకాకుండా మనం మనలో మూడు రకాల గుణాలు ఉంటాయని చెప్పుకున్నాం. మొట్టమొదటి ఈ తమో గుణం. మరి మనలో ఈ తమో గుణానికి సంబంధించినటువంటివి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ మనం పక్కకు పెట్టేసాలి. మనకు మన గురువులు ఎన్నోసార్లు చెప్తుంటారు, పత్రిసారు కానీ మన తటవర్తి దంపతులు కానీ తమో గుణానికి సంబంధించిన ఆహారాన్ని వదిలేసేయాలి, తమో గుణం కలిగించేటివి. మరి తమో గుణం కలిగించేవి మొట్టమొదటగా అన్నిటికంటే మెయిన్గా మనకి ఏదైనా ఒక ఆహారం నచ్చిందనుకోండి, మనం ఏం చేస్తాం, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రెండు మూడు రోజులైనా సరే తింటాం. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవుతుందని చెప్పుకున్నాం, దాంట్లో ఉన్నటువంటి జీవకళ పోతుంది, పోయి ఓన్లీ పిప్పి మాత్రమే మిగులుతుంది. కాబట్టి మొట్టమొదట మనం ఈ ఫ్రిడ్జ్లో ఉంచినటువంటి ఆహారాన్ని పక్కకు పెట్టాలి. దానివల్ల మన బ్రెయిన్ షార్ప్నెస్ తగ్గిపోతుంది, ఏ పని చేయాలన్నా మనకు బద్ధకం ఏర్పడుతుంది. కాబట్టి ఈ తమో గుణానికి సంబంధించిన ఈ ఫ్రిడ్జ్ ఆహారాన్ని మనం మానేసేయాలి. ఇక్కడ ఈ ఆధ్యాత్మిక మార్గంలో మూడు గుణాలని చెప్పుకున్నాం. మరి ఆధ్యాత్మికంగా మనం ఎదగకుండా ఉంచడానికి ఈ తమో గుణము, రజోగుణము బాగా మనకు అడ్డుపడుతుంటాయి. ఎప్పుడైతే మనం సాత్విక గుణంలోకి వస్తామో, ఆ సాత్విక గుణాన్ని పట్టుకుంటామో, అప్పుడు మనకు ఆధ్యాత్మిక మార్గంలో ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ శత్రువులు ఎవరూ లేరు. మనం అంటాం, నేను ఇంత మంచి జ్ఞానాన్ని అందుకుంటుంటే నాకు ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, నాకు వాళ్ళు చే చేయనట్లేదు, వీళ్ళు చేయనట్లేదు అని పక్క వాళ్ళ మీద తోసేస్తుంటాం. ఇక్కడ ఎవరూ లేదు, మన శత్రువు మనలోనే ఉన్నాడు. ఏంటి ఆ తమోగుణం, రజోగుణం అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. గోరంతా కూడా మనం నేర్చుకోలే, నేర్చుకుంటున్నాం, ఇంకా కొండంత ఉంది నేర్చుకునేది. చెప్తాం కదా మనం, సముద్రం అంత జ్ఞానం ఉంది, ఆ జ్ఞానాన్ని మనం అందుకో. అందుకే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మనం నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే ఈ మనస్సును పరిశుభ్రంగా, స్వచ్ఛంగా, శుద్ధంగా ఉంచుకోవాలి. ఈ చిత్తానికి మందబుద్ధి ఉండవద్దు, బద్ధకము, మూఢత్వము, నిద్ర ఇవన్నీ ఉండకుండా ఉంటే మనకు ఈ చిత్తం సరైనటువంటి ఆలోచనలు చేయగలదు.
గురువు చెప్పే విషయాలను స్వీకరించగలదు. ఆ శక్తి మనం తెచ్చుకోవాలి. ఇవన్నీ లోటుపాట్లు మనకు గురువు ద్వారానే తెలుస్తాయి. మరి ఉపనిషత్తుల్లో ఏవేవో ఇవ్వలేదు, ఎలా ఉండాలో మనకు చెప్పారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనకు చెప్పారు. మరి ఇవన్నిటిని తెలుసుకొని మనం వాటన్నిటిని ఆచరించాలి. అందుకే ముక్తోపనిషత్తులో మరి మొత్తము స్వాధ్యాయం గురించే బోధించిండు. దాంట్లో ఆంజనేయ స్వామికి ఈ ముక్తోపనిషత్తు శ్రీరామచంద్రుడు బోధించిండు. ఏం బోధించిండు అంటే మొత్తం ఈ ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం గురించే శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామికి బోధించిండు. ఒక జ్ఞాని తెలుసుకోవాల్సింది ఇన్ని రకాల విషయాలు ఉన్నాయి. అందుకే మొట్టమొదట మనం పోగొట్టుకోవాల్సింది ఏంటి? బద్ధకము. తర్వాత ఈ మనసుకున్నటువంటి తమోగుణం. ఈ తమోగుణం వల్లనే మనం ఏ విషయాన్ని గ్రహించలేకపోతున్నాము. మొట్టమొదట మన మనసు కూడా ఇష్టపడటం లేదు, దానికి సహకరించటం లేదు. ఇవన్నీ చేయపోయే వరకు బుద్ధి కూడా వికసించదు. అందుకే మనం ఈ మందబుద్ధిని పోగొట్టుకోవాలన్నా, ఈ చిత్తాన్ని సరైన మార్గంలో ఉంచుకోవాలన్నా శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసి ఎప్పటికప్పుడు మనలో ఉన్నటువంటి బద్ధకాన్ని తొలగించుకోవాలి. మరి మిగతా విషయాలు రేపటి క్లాస్లో తెలుస్తుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం అందరం.